హాయ్ అండి, నేను మీ కేదాని. Welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను గులగుల బొండా రెసిపీని చూపించబోతున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికోసం ముందుగా నేను గోరువెచ్చటి పాలను ఒక హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. అలాగే 4 టేబుల్ స్పూన్ అంతా పంచదార వేసుకొని ఇలా ఒక్కసారిగా కలుపుకుంటున్నానండి. అందులో 1 టీ స్పూన్ అంతా ఈస్ట్ కూడా వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా కరిగిన తర్వాత నేను ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటున్నాను. సో ఒక 5 నిమిషాల తర్వాత అందులోకి ఒక కప్ అంతా మైదా వేసుకుంటున్నాను. అలాగే 2 టీ స్పూన్లంతా పాలపొడి వేసుకుంటున్నాను. అలాగే పావు స్పూన్ అంతా బేకింగ్ సోడా, అలాగే పావు స్పూన్ అంతా ఉప్పు వేసుకొని చక్కగా ఇలా ఒక్కసారి కలుపుకుంటున్నానండి. సో ఆ తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నాక నేను చేత్తో 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మిక్స్ అయ్యేలాగా నేను ఇలా కలుపుకుంటున్నాను. సో ఇప్పుడు బాగా ఇలా కలుపుకున్న తర్వాత మీకు కన్సిస్టెన్సీ అంతా ఈ విధంగా ఉండాలండి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా ఉన్నప్పుడు నేను పిండిని మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 40 మినిట్స్ వరకు నేను రెస్ట్ ఉంచేస్తున్నాను. సో 40 మినిట్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు పిండి అంతా బాగా పొంగింది కదా, ఎందుకంటే మనం అందులో ఈస్ట్ వేసుకున్నాను కాబట్టి నేను పిండి అనేది పొంగింది కదా. ఇప్పుడు చక్కగా నేను పిండిని ఒక్కసారి కలుపుకున్నాక వాటర్తో చక్కగా చేతులు స్ప్రెడ్ చేసుకొని సో బోండాలను ఇలా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు రెడీ చేసుకున్నాను కదా. ఇప్పుడు నేను ఒక కళాయిలో మరుగుతున్న ఆయిల్లో నేను వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్ మీదే నేను బోండాలను చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఆయిల్లో చక్కగా బోండాలను తగుమాత్రంగా వేసుకుంటున్నానండి. సో ఇవి చక్కగా వేగిపోతాయి కూడా, చాలా తొందరగా అయిపోతుందండి రెసిపీ అనేది. అంతేకాదు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఒకదాని తర్వాత ఒకటి ఇలా బోండాలను వేసేసుకున్నాను కదా. ఇది గోల్డెన్ కలర్లో వస్తుందండి కలర్ అనేది. ఇలా ఉన్నప్పుడు ఒక్కసారి తిప్పుకోవాలి. సో ఇలా బాగా అటు ఇటు కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కలర్ అనేది చేంజ్ అయింది కదా. మీకు ఒక్కసారి నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉన్నప్పుడు నేను వీటిని చక్కగా తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నానండి. సో ఇవి చాలా యమ్మీగా కూడా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా. మరికెందుకు ఆలస్యం, మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.